Dillu to Tillu and subscribe.
అనగనగా చాలా కాలం క్రితం ఒక మహాధైర్యవంతుడు, బుద్ధిమంతుడు రాజు ఉన్నాడు. అతడే విక్రమాదిత్యుడు. ఒకరోజు ఒక ఋషి అతని దగ్గరకు వచ్చి అన్నాడు, ఓ మహారాజా, నేను ఒక మహాయాగం చేస్తున్నాను. ఆ యాగం పూర్తయ్యేందుకు ఒక దెయ్యం కావాలి. అది సమీప అటవిలో ఉంటాడు. ఆ దెయ్యం పేరే బేతాళ. అతన్ని నా దగ్గరకు తీసుకురా. అప్పుడు విక్రమ మాట ఇచ్చాడు, ఋషీ, నువ్వు అడిగింది ఏదైనా నేనది తప్పక తీసుకొస్తాను.
అలా విక్రమ అడవిలోకి వెళ్ళాడు. చీకటి, గాలి శబ్దం, చెట్ల ఊగుడు మధ్య చివరకు బేతాళ ఉన్న పెద్ద వృక్షం దగ్గరకు చేరాడు. విక్రమ బేతాళను గౌరవంగా చూసి అన్నాడు, ఓ ఆత్మా, నీకోసమే నేను వచ్చాను. దయచేసి నాతో రా. అప్పుడు బేతాళ మాయమాటలతో నవ్వి అన్నాడు, వస్తాను రాజా, కాని ఒక షరతు ఉంది. నేను నీకొక కథ చెబుతాను. కథ చివర్లో ఒక ప్రశ్న అడుగుతాను. నీకు సమాధానం తెలిసినా నువ్వు మౌనంగా ఉంటే నీ తల త్రీ సిక్స్టీ పీసెస్గా కట్ అవుతది. సమాధానం చెబితే నేను వెంటనే తిరిగి చెట్టుపైకి ఎక్కిపోతాను. విక్రమ శాంతంగా అంగీకరించాడు. అప్పుడు బేతాళ తన కథ.
ఒక పట్టణంలో మాటలాడే చిలుకలను అమ్మే ఒక వ్యాపారి ఉండేవాడు. అతని దగ్గర ఉన్న ఒక చిలుక చాలా ప్రత్యేకం. అది అనేక భాషల్లో మాటలాడగలిగేది. ఒకరోజు పక్షులను చాలా ఇష్టపడే ఓ ధనవంతుడు అక్కడికి వచ్చాడు. అతను ఆ చిలుకను చూసి ఆశ్చర్యపడ్డాడు. వెంటనే కొనేశాడు.
At him go.
ఇంటికి తీసుకెళ్తూ తన భార్యకు బహుమతిగా ఇచ్చాడు.
He is absolutely
కాని చిలుక ఎంత ప్రత్యేకమో చెప్పకముందే అతనికి అత్యవసర పని వచ్చి వెంటనే వెళ్ళిపోయాడు. ఇంతలో భార్యకు తెలియదు ఇది ప్రత్యేక చిలుక అని. భర్తకు నాన్ వెజ్ ఎంతో ఇష్టం కాబట్టి ఇది తినడానికి అని అనుకున్నది. ఆ చిలుకను వండిపెట్టింది. తరువాత భర్త వచ్చి అడిగాడు, చిలుక ఎక్కడా? అప్పుడు భార్య నేను వండేశాను అంది. ఇద్దరి మధ్య పెద్ద గొడవ అయింది. చివరికి గ్రామ న్యాయాధికారిని దగ్గరకు వెళ్లారు.
ఇప్పుడు చెప్పు ఓ రాజా, ఈ కథలో తప్పు ఎవరిది? భర్తదా, భార్యదా? చాలా ఆలోచించి జవాబు చెప్పు. అయితే టిల్లు కింగ్ ఏం ఆన్సర్ ఇచ్చాడో తెలుసా? సమాధానం కోసం పార్ట్ టూలో కలుద్దాం.
ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే like, comment and subscribe to Dillu tho Tillu.